ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో ఏడో అధికరణం గురించి తెలుసుకోబోతున్నాం. అందులో అధ్యాయం మూడు, ప్రకరణం నూట ఒకటి, సమహీన జాయల గుణాభినివేశము. ప్రకరణం నూట రెండు, హీన సం సందులు. విజిగీషువు తన శక్తి కనుగుణంగా షాడ్గుణ్యమును వినియోగించవలెను. సమునితోనూ అధికునితోనూ సంధి చేసుకొనవలెను. హీ హీనునితోనూ యుద్ధం చేయవలెను. ఎలా బలవంతునితోనూ యుద్ధం చేయుట ఏనుగుతో తన పాదమును సాధారణముగా వినియోగించి యుద్ధం చేయటమే. సమునితో యుద్ధము పచ్చికుండను పచ్చికుండతో బద్దలు కొట్టినట్టు ఉభయలు క్షయమునకు దారితీయును. రాతితో కుండను కొట్టినట్లు హీనునితో యుద్ధం చేసిన సంపూర్ణ విజయమును సాధించును. అధికుడు సంధి ఇష్టపడిన ఎడల దండోపన వృత్తితో అనుసరించవలెను, లేదా బలహీనులను విషయమును చెప్పినట్లు ప్రవర్తించవలెను. సముడు సంధికిష్టపడిన ఎడల ఎంత మాత్రమత అడపకారము చేయునో అంత మాత్రమతనికి ప్రత్యపకారము చేయవలెను. ఏలయన రెండు రెండు వస్తువుల నతులకు తేజస్సు సాధనము కాల్చబడిన లోహము లోహములతో అతుకుడు. హీనుడన్ని విధముల లోబడినప్పుడు అతనితో సంధి చేసుకొనవలెను. ఏలయన దుఃఖము వలన కోపం వలన ఉత్తేజిత క్రమము దవాగ్ని వలె వానిని యుద్ధములోనికి దిగినట్లు చేయును. అప్పుడు అతను మండలానుగ్రహమును కూడా లభించును. సంధి చేసుకున్న తర్వాత శత్రు ప్రజలలోని లబ్ధులు, దరిద్రులు, తిరుగుబాటు చేయువారు పట్టుకొనబడవచ్చునను భయము చేత నన్ను చేరుకున్నారు అని తోచిన పక్షమున హీనుడగుడు కూడా యుద్ధంలోకి దిగవచ్చును. యుద్ధం ప్రారంభించిన తర్వాత యుద్ధమునకు భయపడి శత్రు ప్రజలలో లబ్ధులు, దరిద్రులు, తిరుగుబాటు చేయువారు నన్ను చేరుకున్నారు అని తోచిన పక్షమున అధికుడు కూడా సంధి చేయవలెను, లేదా యుద్ధ భయమును పోగొట్టవలెను. ఒకే కాలమును ఉభయ ఉభయకులు ఆపద సంభవించినప్పుడు నేను ఎక్కువ ఆపదలో ఉన్నాను, తక్కువ ఆపదలో ఉన్నాను, శత్రువు దానిని సులభముగా తొలగించుకొని నాపై పడును అని అనుకొచ్చ అనుకున్నప్పుడు అధికుడు కూడా సంధి చేసుకునవలెను. సంధి మూలమును గాని యుద్ధము మూలమును గాని శత్రు బలహీనుడగుననియు తాను బలవంతుడు నగుదనియు తోచినప్పుడు అధికుడు కూడా అసాహసము అనుసరించవలెను. శత్రువు యొక్క ఆపదలకు ప్రతీకారమేలన్నట్లు తోచినప్పుడు హీనుడు కూడా అతనిపైకి యానము చేయవలెను. తాను దుఃఖ తాను ఎదుర్కొనవలసిన ఆపదకు ప్రతీకారము లేనట్లు తోచినప్పుడు అధికుడు కూడా సంశయము అనుసరించవలెను. ఒకచోట సంధి మూలమును మరి ఒకచోట యుద్ధము మూలమును కార్యసిద్ధియగును తోచినప్పుడు అధికుడు కూడా ద్వైతీభావమును అనుసరించవలెను. సము సముడు కూడా ఇట్లే షాడ్గుణ్యమును అనుసరించవలెను. దాని విషయములోని విశేషములు. అంద కదిలించిన సేనలు గల బలవంతుడగు రాజు చేత ఆక్రమించబడిన బలహీనుడు రాజు తన కోశమును సైన్యమును తన్నును తన భూమిని అర్పించి అతనితో సంధి చేసుకొని వెంటనే లోబడవలెను. నిర్ణయించబడిన సంఖ్య గల సైన్యంతో గాని తగిన తన సైనిక వైభవమునకు తగినట్టి సైన్యంతో గాని స్వయముగా కొలువులో హాజరు చేసుకున్న సంధికి ఆత్మనాశ సంధి అని పేరు. సేనాపతి గాని తన కుమారుడు గాని కొలువులలోని వెళ్ళునట్టు చేసుకున్న సంధికి పురుషాంతరం సంధి అని పేరు. తాను వెళ్ళవలసిన అవసరం లేని కారణమున ఆత్మరక్షణ సాధ్యమగుచున్నది. తాను గాని తన సైన్యమును గాని ఒంటరిగా ప్రదేశాంతరమునకు వెళ్ళినట్లు చేసిన సంధికి అదృష్ట పురుష సంధి అని పేరు. ఇందు సేనాధిపతులకు తక్షణ రక్షణ కలుగచున్నది. మొదటి రెండు సంధులలో ముఖ్యుల మధ్య వివాహ సంబంధమును కల్పించవలెను. ఆఖరి సంధికి ఫలితముగా శత్రువును రహస్యముగా చంపివేయవలెను అని అన్నియు దండోపనత సంధులు. కోశమునిచ్చి తక్కిన ప్రకృతులకు విడుదల చేసుకునే సంధికి పరిక్రియ సంధి అని పేరు. కోశమంతా ఒకే పర్యాయముగా గాక కొంచెం కొంచెముగా పెక్కు వాయిదాలతో వీలుని బట్టి చెల్లించుట ఉపగ్రహము అని తెలుసుకొనవలెను. కప్పమును చెల్లించవలసిన దేశము కాలము నిర్ణయించబడుట.